నమస్తే, welcome to RP7 TV news. మాదిగలకు ఒక ఎంపీ టికెట్ కేటాయించని కాంగ్రెస్ పార్టీపై ఈ ఎన్నికల్లో చావు డప్పు కొడతాం. ఎంఆర్పీఎస్ పై అవివేకంతో మంత్రి సీతక్క చేసిన వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలి. ఆరెల్లి మల్లేష్ మాదిగ ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు ఆదిలాబాద్ జిల్లా కేంద్రం అంబేద్కర్ విగ్రహం ఎదుట ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలతో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు నిరసన వ్యక్తం చేశారు.
ఈ దేశంలో జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మరియు తెలంగాణలో 17 ఎంపీ స్థానాలుంటే 3 ఎంపీ స్థానాలు రిజర్వేషన్ స్థానాలు అయినటువంటి ఎస్సీ రిజర్వేషన్ స్థానాలు అయినటువంటి నాగర్ కర్నూలు, పెద్దపల్లి మరియు వరంగల్, ఈ 3 స్థానాలలో కూడా అత్యంత మెజార్టీ కలిగినటువంటి దళితులలో మాదిగలు 70 నుంచి 80 లక్షల మంది మాదిగలు ఉన్నారని చెప్తున్నటువంటి ఈ సందర్భంలో మాదిగలకు ఒక్క టికెట్ కూడా కాంగ్రెస్ పార్టీ కేటాయించకపోవడము అత్యంత దుర్మార్గమైనటువంటి విషయంగా చెప్తూ, నిన్నటికి నిన్న తెలంగాణ రాష్ట్ర మంత్రి మరియు ఆదిలాబాద్ పార్లమెంటు ఇన్ఛార్జ్ ఉన్నటువంటి శ్రీమతి దనసరి సీతక్క గారు ఎంఆర్పిఎస్ అధినేత, సామాజిక ఉద్యమాలకు తెరదించినటువంటి నాయకుడు గౌరవనీయులు మందకృష్ణ మాదిగ పట్ల మాట్లాడుతున్నటువంటి వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఈ యొక్క నల్ల బ్యాడ్జీలతో మా మహనీయుడైనటువంటి అంబేద్కర్ విగ్రహం ఎదుట నిరసన కార్యక్రమం చేస్తూనే ఆమె వ్యాఖ్యలు ఏ విధంగా ఉన్నాయంటే, మరియు తెలంగాణ ఈ యొక్క 17 స్థానాల్లో మెజార్టీ మాదిగలకు టికెట్లు కేటాయించలేరని చెప్పేసి గత నెల రోజుల నుండి గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు పోరాడుతున్న విషయం సందర్భంగా చేస్తున్నప్పటికీ కూడా కనీసము ఆ యొక్క సామాజిక దృక్పథంతో సామాజిక న్యాయాన్ని పాటించి సామాజిక విలువలతోని ఈ కాంగ్రెస్ పార్టీ వ్యవహరించకుండా మందకృష్ణ మాదిగ చేస్తున్నటువంటి ఈ న్యాయబద్ధమైన పోరాటాన్ని ఆమె కించపరిచే విధంగా మాట్లాడడం అంటే ఇది ఆమె యొక్క దొరల రాజ్యం పోవాలి, మరియు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళా రెడ్ల రాజ్యం వత్తసు పలుకుతామనే విధంగా ఆమె యొక్క వ్యాఖ్యలు ఉన్నాయని సందర్భంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే బీజేపీ పార్టీకి గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు మద్దతు ఇస్తే రాజ్యాంగానికి ప్రమాదం వచ్చినట్టు రిజర్వేషన్లనే కొల్లగొడుతున్నారని చెప్పేసి వ్యాఖ్యలు చేసినటువంటి ఆమె వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. అసలు బీజేపీ పార్టీ మరియు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కట్టుబడి ఉంది, మరియు దానికి సంబంధించిన విషయాలపైన మందకృష్ణ మాదిగ గారు సంపూర్ణ మద్దతు ఇస్తున్నప్పటికీ మరియు సంపూర్ణ మద్దతు ఇస్తున్న క్రమంలోనే రాజ్యాంగానికి ప్రమాదం వచ్చిందని చెప్తున్న మీరు మరి మీ యొక్క పార్టీలో కాంగ్రెస్ పార్టీ విధానాలను చూస్తే మరి 3 రిజర్వేషన్ స్థానాల్లో ఒక్కటి కూడా మాదిగలకు కేటాయించినప్పుడు మీరు రిజర్వేషన్లను తుంగలో దొక్కుతున్నారు. మీరు రూల్ ఆఫ్ రిజర్వేషన్లను అణగారిన వర్గాలకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించిన రిజర్వేషన్లను తొక్కి పెడుతూ మరియు తెర మీద మాత్రము మీరు కపట నాటకం ఆడుతూ మాదిగలను ఇప్పుడు ఏదైతే ఈ యొక్క ఎంపీ స్థానాలలో మీరు టికెట్లు కేటాయించకుండా అవమానపరిచే విధంగా మీ వ్యవహారం ఉంది కాబట్టి గో బ్యాక్ కాంగ్రెస్ అనే నినాదంతో మీ యొక్క కాంగ్రెస్ పార్టీకి చావు డప్పు. ప్రతి గ్రామంలో మాదిగ వాడల్లో మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు తిరగనీయకుండా ఎక్కడికక్కడికి అడ్డుకొని తీరుతామని సందర్భంగా రాష్ట్ర మంత్రితో పాటు ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి, నేను ఈ యొక్క నా కులము, సొంత కులం కూడా నా సపోర్ట్ లేకుండానే నేను ఈ స్థాయికి ఎదిగాను. కానీ నాకు అత్యంత సపోర్ట్ ఇచ్చినటువంటి మాదిగలు, నేను జెడ్పీటీసీ నుంచి మొదలుకొని ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి దాకా ఎదిగినా అని చెప్పేసి ప్రగల్భాలు పలికినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మాదిగల పుణ్యాన్ని నేను ఈ స్థాయికి ఎదిగినా అని చెప్పిన రేవంత్ రెడ్డి ఈరోజు 3 అసెంబ్లీ స్థానాలను కూడా ఒక్కటి కూడా మాదిగలకు కేటాయించకుండా మరియు కంటోన్మెంట్ స్థానాన్ని కూడా మాలలకే కేటాయించి ఒక్క సామాజిక వర్గానికి మీరు ఒత్తసు పలుకుతూ మరియు మాదిగ జాతిని మోసం చేస్తున్న మీ తీరును ఖచ్చితంగా రాబో రోజుల్లో ఈ యొక్క ప్రతి వాడల్లో, మాదిగ వాడల్లో ఎండగడుతూ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసే దిశగా గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పోరాటాన్ని కొనసాగిస్తూ మాదిగ జాతి ప్రజలందరికీ మరియు ఉపకులాల ప్రజలందరికీ చైతన్యపరుస్తూ కాంగ్రెస్ పార్టీ ఓటమే మాదిగల లక్ష్యంగా ముందుకెళ్తామని సందర్భంగా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో అది డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎంఆర్పిఎస్! ఎంఆర్పిఎస్! ఎంఆర్పిఎస్!
జై మందకృష్ణ మాదిగ.